నమస్తే, నేను మీ రాజు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ హడావిడి మొదలయ్యింది. సో మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. కేవలం ఎలక్షన్స్కి ఎనభై రోజులే మాత్రమే ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎలాగైనా సరే గెలవాలని చెప్పేసి tdp janasena కూటమి, అలాగే వారికి ధీటుగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కూడా టార్గెట్ పెట్టుకుంది. సో మధ్యలో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏపీసీసీ చీఫ్ షర్మిల కూడా ఈసారి ఎన్నో ఎన్నో సీట్లు గెలుస్తాం, డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మా మార్క్ ఉంటుందని చెప్పేసి కూడా షర్మిల కూడా రాజకీయ పరంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే జనాల్లో నన్ను కలవడం కావచ్చు, సమావేశాలు పెట్టడం కావచ్చు, బహిరంగ సభలు పెట్టడం కావచ్చు, ఏకంగా ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలోనే ధర్నా చేయడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికి మరి జనసేన టీడీపీ కూటమి ఈసారి గెలవాలని చెప్పేసి పకడ్బందీగా ప్లానింగ్తో ఉంది. సో janasena party కూడా దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు స్థానాలు కావాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడిని అడగడం, సో దాదాపుగా ఇప్పటికీ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై స్థానాలు ఇస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఓకే చెప్పారు. ఈ పద్నాలుగు నాడు అను అంటే అనౌన్స్మెంట్, అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి జనసేన పార్టీకి టీడీపీ పొత్తులో భాగంగా janasena party పోటీ చేసే స్థానాలు ఇదే అని చెప్పేసి ఒక వార్త రావడం అనేది జరిగింది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేయబోయే స్థానాలు ఏంటని ఒకసారి చూసుకున్నట్టయితే, ఒకటి అంటే అమలాపురం, మొట్టమొదటిగా అమలాపురం అని చెప్పేసి చూసుకోవచ్చు. సో ఈ ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేసే స్థానాలలో అమలాపురం కావచ్చు, రాజోలు నియోజకవర్గం, అలాగే రాజానగరం, అలాగే పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నుంచి ముద్రగడ అంటే జనసేన పార్టీలోకి రాబోతున్నారు. డెఫినెట్గా వారు వస్తే మాత్రం పిఠాపురం నియోజకవర్గం వారికే కేటాయిస్తాం janasena party నుంచి కూడా గతంలో చెప్పడం అనేది జరిగింది. సో పిఠాపురం janasena party అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే కాకినాడ రూరల్, కాకినాడ రూరల్ కూడా జనసేన, అలాగే విశాఖ సౌత్ కూడా, విశాఖపట్నం సౌత్ కూడా జనసేన పార్టీకి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉంగటూరు కూడా జనసేన పార్టీకి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. దర్శి కూడా జనసేన పార్టీకి కేటాయించే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే అనంతపురం అర్బన్, అనంతపురం అర్బన్ కూడా janasena party పట్టుబడుతుంది. అలాగే రాజమండ్రి రూరల్ కూడా janasena party అడగడం అనేది జరుగుతుంది. సో మొత్తానికి కాపు ఓట్లు ఎక్కువ ఎక్కడ ఎక్కువగా ఉంటున్నాయో అక్కడ janasena party అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ చోట్లలో తమ క్యాండిడేట్లను నిలబెడితే మాత్రం డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా రాజమండ్రి రూరల్లో కూడా janasena party అడగడం అనేది జరుగుతుంది. సో నెల్లిమర్ల, అలాగే తెనాలి, అలాగే భీమవరం నియోజకవర్గం కూడా ఈసారి janasena party పట్టుబడుతుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా భీమవరం నుంచి నిల్చోవడం, ఓడిపోవడం అనేది కూడా జరిగింది. సో ఈసారి డెఫినెట్గా భీమవరం నుంచి గెలవాలి అని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగా భీమవరం నియోజకవర్గం కూడా పవన్ కళ్యాణ్కి కేటాయించే అవకాశం ఉంది. అలాగే నర్సాపురం, ఇప్పుడు ప్రస్తుతం అంటే నర్సాపురం అక్కడ వైసీపీ పార్టీ ఎంపీగా గెలిచినప్పటికీ ఎంపీ నియోజకవర్గాల్లో గెలిచిన ఒక నెల నుంచి కూడా రఘురామరాజు గారు వైసీపీకి యాంటీగానే ఉన్నారు. ఈసారి మరి నర్సాపూర్ నుంచి అంటే జనసేన టీడీపీ తోటి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే నర్సాపురం నియోజకవర్గం నుంచి, అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా janasena party అభ్యర్థిని నిల్చోబెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. అలాగే తాడేపల్లిగూడెం, రైల్వే కోడూరు, కొత్తపేట, అలాగే పోలవరం నియోజకవర్గం నుంచి కూడా పోలవరం నియోజకవర్గం కూడా janasena party అడుగుతుంది. అలాగే విజయవాడ వెస్ట్, అలాగే గుంటూరు ఈస్ట్ వెస్ట్, అంటే గుంటూరులో ఈస్ట్ అన్న వెస్ట్ అన్న రెండిట్లో ఏదో ఒక నియోజకవర్గం వచ్చే అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్ మాత్రం జనసేనకే కేటాయించాలని చెప్పేసి కూడా పట్టుబడుతున్నారు. సో మొత్తానికి ఈ హాట్ హాట్గా జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లలో janasena party నిల్చున్న క్యాండిడేట్లల్లా గెలవాలని చెప్పేసి ఒక టార్గెట్ కూడా వేయడం అనేది జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు, మనము ఎన్ని సీట్లలో మనం పొత్తులో పెట్టుకుంటున్నామని భాగం కాదు, మనకు పది స్థానాలు కేటాయించిన పదికి పది గెలవాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకోవాలని చెప్పేసి. అలాగే ఎలమంచలి, పెందుర్తి, గాజువాక, అవనిగడ్డ, భీమిలి, పెడాన, నిడదవోలు, తణుకు, ఏల ఏలూరు, అలాగే పి గన్నవరం నియోజకవర్గాలు, అలాగే తణుకు కావచ్చు, ఏలూరు కావచ్చు, గన్నవరం నియోజకవర్గాల్లో కూడా ఈసారి janasena party అక్కడ క్యాండిడేట్లని నిల్చోబెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో గాజువాక కూడా ఇప్పుడు హాట్ హాట్ సీట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అవనిగడ్డ కావచ్చు, భీమిలి కావచ్చు, పెడాన కావచ్చు, నిడల నిడదవోలు కావచ్చు, తణుకు కావచ్చు, ఏలూరు కావచ్చు, ఇట్లాంటి అంటే కాపు సామాజిక వర్గం ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో అక్కడ janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు పట్టుబడుతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో దాదాపుగా ముప్పై స్థానాలు అయితే దాదాపుగా వస్తాయని చెప్పేసి కూడా అంటున్నారు. మొత్తానికి ముప్పై ఐదు స్థానాలు అడుగుతున్నారు కాబట్టి మరికొన్ని స్థానాలు చూసుకున్నట్టయితే తిరుపతి తిరుపతి నియోజకవర్గంలో గతంలో పిఆర్పి అధినేత అయినటువంటి చిరంజీవి గారు రెండు చోట్లలో పోటీ చేశారు. తిరుపతిలో గెలవడం అనేది జరిగింది. అంటే తిరుపతిలో గెలవడం తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, తర్వాత కేంద్ర సహాయక మంత్రి అవ్వడం అనేది కూడా జరిగింది. సో తిరుపతి ఈసారి మన అంటే జనసేనకు కూడా కలిసి వస్తుందేమో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల నిల్చునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. అందుట్లో ఒక భాగమే భీమవరం ప్లస్ తర్వాత తిరుపతి నుంచి కూడా నిల్చునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే రాజంపేట నియోజకవర్గం కూడా janasena party నుంచి అక్కడ స్ట్రాంగ్ లీడర్ని అంటే ఇప్పటికే అనౌన్స్మెంట్ చేసే చేసింది ఇండైరెక్ట్గా. డెఫినెట్గా రాజంపేట సీట్ కూడా ఈసారి janasena party గెలుస్తుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అలాగే నెల్లూరు అర్బన్ లేక నెల్లూరు రూరల్, సో నెల్లూరులో అర్బన్ నియోజకవర్గమైనా కావాలంటుంది, లేకపోతే రూరల్ నియోజకవర్గం నుంచి అయినా సరే తమకు టికెట్ కేటాయించాలని చెప్పేసి కూడా భావిస్తుంది. అలాగే కైకలూరు నియోజకవర్గం కూడా janasena party అంటే తన అభ్యర్థిని పెట్టాలని చెప్పేసి కూడా భావిస్తుంది. అలాగే మదనపల్లె దాదాపుగా ఈ ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మదనపల్లెలో కూడా janasena party పోటీ చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్టయితే janasena party కేవలం ఒక్క స్థానం మాత్రమే గెలవడం అనేది జరిగింది. ఆ ఒక్కగానో ఒక ఎమ్మెల్యే కాస్త వైసీపీకి వెళ్ళిపోవడం అనేది కూడా జరిగింది. సో తర్వాత janasena party మొత్తానికి జీరో ఎమ్మెల్యేలు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల నిల్చున్నారు, రెండిట్లో ఏదో ఒక స్థానంలో గెలుస్తారు అనుకున్నప్పటికీ ఏ ఒక్క స్థానం అయితే గెలవలేకపోయారు. సో ఇప్పుడు ఈ ముప్పై ఐదు నియోజకవర్గాల్లో తమ పట్టును సాధించుకుందామని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అలాగే వారాహి యాత్ర ఇప్పుడు ఏదైతే నియోజకవర్గాలు మనం అనౌన్స్మెంట్ చేసినామో ఆ నియోజకవర్గాలలో వారాహి యాత్ర కూడా చేపట్టారు. తర్వాత అక్కడ కౌలు రైతులకి లక్ష రూపాయలు కూడా janasena party నుంచి సహాయం చేయడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ ఈ ముప్పై ఐదు స్థానాల్లో వైసీపీ కొంత మేరకు ఎదురుగాలి తిరుగుతుంది అని చెప్పేసి కూడా ఇవన్నీ సర్వేలు వేయించుకొనే పవన్ కళ్యాణ్ గారు పకడ్బందీగా ఈ స్థానాలు అడిగినట్టు కూడా తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే టీడీపీ పార్టీ నేతలు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ముప్పై స్థానాల వరకు కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటున్నారు. ముప్పై ఐదు స్థానాలకి janasena party పోటీ పడుతుంది. దీనిలో భాగంగా ఇంకా భారతీయ జనతా పార్టీతోటి పొత్తు పెట్టుకోలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే మరి భారతీయ జనతా పార్టీకి ఒక ఐదు స్థానాలైనా కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎంపీ స్థానాలు కూడా ఒక మూడు స్థానాలు కేటాయించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ పొత్తు తర్వాత ముప్పై ఐదు స్థానాలు కేటాయిస్తారా లేకపోతే ముప్పై స్థానాలు మాత్రమే కేటాయిస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి ముప్పై ఐదు నియోజకవర్గాల్లో janasena party ఎన్ని స్థానాలు గెలుస్తుందని చెప్పేసి మీరు భావిస్తున్నారు? ఈ చోట్లలో janasena party అభ్యర్థులు నిల్చుంటే డెఫినెట్గా janasena party టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయా? అలాగే ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామన్నటువంటి వైసీపీకి ఎన్ని స్థానాలు వస్తాయి? అలాగే tdp janasena కూటమికి ఎన్ని స్థానాలు వస్తాయి? ఒకవేళ భారతీయ జనతా పార్టీ కనుక పొత్తులో పెట్టుకుంటే పొత్తులో భాగంగా janasena టీడీపీ బీజేపీ మళ్ళీ రెండు వేల పద్నాలుగుని రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అలాగే వైఎస్ఆర్ అంటే నేను వైఎస్ఆర్ బిడ్డనని చెప్పుకొస్తున్నటువంటి షర్మిల ఎఫెక్ట్ ఈ ఎన్నికల్లో ఏమన్నా ఉంటుందా? కాంగ్రెస్ పార్టీ నిజంగా ఈ ఎన్నికల్లో బలపడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybranttv.